ముఖ్యంగా ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మనం చూద్దాం, ఆంధ్రజ్యోతి చూద్దాం ముందుగా. ఇగో జమిలీపై ముందుకు బిల్లుకు రేపు ఆమోదం తెలపనున్న కేబినెట్, కేంద్ర కేబినెట్ అనంతరం పార్లమెంటుకు ఏకాభిప్రాయం కోసం జేపీసీకి అప్పగించే అవకాశం. దాని ద్వారానే జమిలీపై ప్రజాభిప్రాయ సేకరణ. జమిలీ కోసం రాజ్యాంగానికి ఆరు సవరణలు, కొన్ని సవరణలకు రెండు బై మూడు మెజారిటీ అవసరం. విపక్షం పరోక్ష సహకారం లేకుండా అసాధ్యం. జేపీసీతో కొన్ని పార్టీలనైనా ఒప్పించాలని వ్యూహం. దేశంలో జమిలీ ఎన్నికల జమిలీ ఎన్నికలను నిర్వహించేందుకు ఉద్దేశించిన బిల్లును ప్రస్తుత శీతాకాల సమావేశాల్లోనే ప్రవేశపెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం సన్నద్ధమవుతోంది. లోక్సభ, అసెంబ్లీలు, స్థానిక సంస్థలకు ఒకేసారి ఎన్నికలు జరిపే రాజ్యాంగ సవరణ బిల్లును శీతాకాల సమావేశాల్లో ప్రవేశపెట్టాలని నిర్ణయించామని గురువారం కేంద్ర కేబినెట్లో ఈ బిల్లును ఆమోదించవచ్చని అధికార వర్గాలు వెల్లడించాయి. కేబినెట్ సమావేశం సాధారణంగా బుధవారం జరగాల్సి ఉండగా ఈసారి గురువారానికి వాయిదా వేశారు. బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత లోక్సభ, రాజ్యసభలకు చెందిన సంయుక్త కమిటీకి జేపీసీ నివేదిస్తారని, వచ్చే బడ్జెట్ సమావేశాల్లో బిల్లు ఆమోదం పొందుతుందని అధికార వర్గాలు తెలిపాయి. ఈ మధ్య కాలంలో జేపీసీ వివిధ రాష్ట్రాల అసెంబ్లీ స్పీకర్లను సంప్రదిస్తున్నారు. బిల్లు పార్లమెంట్ ఆమోదం పొందిన తర్వాత రాష్ట్రాలకు పంపుతారని, సగానికి పైగా అసెంబ్లీలు ఆమోదించిన తర్వాత అది చట్టరూపం పొందుతుందని అధికార వర్గాలు తెలిపాయి. కాగా జమిలీ ఎన్నికలపై గత ఏడాది నవంబర్లో ఏర్పాటైన రామ్నాథ్ కోవింద్ కమిటీ సిఫార్సులను కేంద్ర కేబినెట్ ఇప్పటికే ఆమోదించింది. కోవింద్ కమిటీకి నలభై ఏడు రాజకీయ పార్టీలు తమ అభిప్రాయాలు తెలిపాయి. ముప్పై రెండు పార్టీలు జమిలీ ఎన్నికలను సమర్థించాయి. బీజేపీ, బీజేడీ, జేడీయూ, శివసేన వీటిలో ఉన్నాయి. వనరులు ఆదా కావడం, సామాజిక సామరస్యాన్ని కాపాడడం, ఏకకాలంలో దేశం అభివృద్ధి జరగడం దీనివల్ల సాధ్యపడతాయని అవి భావించాయి. లోక్సభ, రాష్ట్ర అసెంబ్లీలను ఏకకాలంలో నిర్వహించేందుకు రాజ్యాంగంలోని ఎనభై మూడు, నూట డెబ్బై రెండు అధికార ఎస్ అధికరణలను సవరించాలని కమిటీ సూచించింది. దీనివల్ల రాష్ట్రపతి, గవర్నర్ రద్దు చేస్తే తప్ప లోక్సభ, అసెంబ్లీల పదవీ కాలం ఐదేళ్లు స్థిరంగా ఉంటుందని కమిటీ భావించింది. బీజేపీ ఈ ఏడాది జరిగిన లోక్సభ ఎన్నికల మేనిఫెస్టోలో జమిలీ ఎన్నికలను ప్రవేశపెడతామని ప్రజలకు హామీ ఇచ్చింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇదే అంశాన్ని పదే పదే ప్రస్తావించారు.
ఎస్, రాజ్యసభ చైర్మన్ పై అవిశ్వాసం. దేశ చరిత్రలోనే మొదటిసారి తీర్మానంపై అరవై మంది ఇండియా ఎంపీల సంతకం. ధన్ఖడ్ పక్షపాతి అని ఆరోపణ. పార్లమెంటరీ ప్రజాస్వామ్య ప్రయోజనాలకే తీర్మానం ప్రవేశ పెడతాను పెడుతున్నానని వెల్లడి. తిరస్కరించడం ఖాయం ప్రభుత్వం. ఉభయ సభల్లోనూ కూడా కొనసాగిన రభస అదాని మోదీపై చర్చకు విపక్షం పట్టు. సో ఇక్కడ ముఖ్యంగా నేను దయచేసి కమ్యూనిటీలో పోస్ట్ పెట్టండి. జమిలీపై కేంద్ర ప్రభుత్వం ముందుకు. జమిలీ ఎలక్షన్స్, జమిలీ ఎన్నికలు జరగాలని మీరు కోరుకుంటున్నారా లేదా? సో దయచేసి కమ్యూనిటీలో పోల్ పెట్టండి. జమిలీ ఎన్నికలతో మీరు ఏకీభవిస్తారా? అవును ఏకీభవిస్తాం, లేదు ఏకీభవించం, మాకు ఇదేది వద్దు. ఎస్, సో ఇక్కడ జమిలీపై ప్రజాభిప్రాయ సేకరణ కూడా సేకరిస్తున్నారు. దీనికి ముందే రామనాథ్ కోవింద్ ఆధ్వర్యంలో కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ అలాగే ప్రతిపక్షాల మద్దతు కూడా ఉండాలి. ఒకవేళ ప్రతిపక్షాలు ఒప్పుకోకపోయినా వాళ్ళకే ప్రాబ్లం, ఎందుకంటే ప్రజలందరూ కూడా జమిలీ వైపు ఉన్నారు. ఆల్రెడీ మేము చాలాసార్లు పోల్ పెట్టాము, సో చాలాసార్లు అడిగాము. సో ఎందుకంటే యువత, ముఖ్యంగా యూత్ అందరూ కూడా, సో ఇప్పుడు జనరేషన్స్ మారిపోయింది, ట్రెండ్ మారిపోయింది, రాజకీయ వ్యూహాలు మారుతున్నాయి. సో రాను రాను అందరూ కూడా చాలా అప్డేటెడ్గా ఉంటున్నారు. సో ముఖ్యంగా యువత యువత అండ్ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరికీ జమిలీ ఎన్నికల యొక్క వాల్యూ అనేది వాళ్ళందరికీ కూడా తెలుసు. సో దీని కారణంగానే సో ఖచ్చితంగా జమిలీ ఎన్నికలు జరగాలి అనే చాలామంది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈ రిగ్గింగ్లు ఇవన్నీ మాకు వద్దు, సో మాకు ఒక మంచి పాలన కావాలని మేము అనుకుంటా ఉన్నాము. సో ఈ ఏమంటాం ముఖ్యంగా ఎట్లా చెప్పాలి మీకు, యా సో డబ్బులు ఖర్చు పెట్టి రిగ్గింగ్ చేసో లేకపోతే పోలింగ్ బూత్లను మేనేజ్ చేసేటోళ్ళు వస్తే రేపటి రోజున పబ్లిక్ని కూడా మేనేజ్ చేస్తారు, నియోజకవర్గాల ఏ పనులు కూడా జరగవు, పైసలే ఏర్లై పార్ పారుతాయి. సో ఇటువంటి సమయంలో జమిలీ ఎన్నికలు అనేవి వస్తే అందరికీ భయం పట్టుకుంటుంది. సో ఒక్క రోజులో ఇంతమందిని మేనేజ్ చేయడం కష్టము. ఒక దేశం ఒక ఎన్నిక, అన్ని రాష్ట్రాల్లో ఒకే రోజు ఎన్నిక అవ్వడంతో ఎట్లా కాన్సన్ట్రేషన్ పెడతారు వాళ్ళు నియోజకవర్గాల మీద, చాలా కష్టం. అండ్ ఇది కాకుండా లోక్సభ కూడా అప్పుడే, లోక్సభ ఎన్నికలు కూడా అప్పుడే, అంటే ఎంపీ ఎలక్షన్స్ అసెంబ్లీ ఎలక్షన్స్ కలిపే ఒకే రోజు జరుగుతాయి. సో మరి ఈ తరుణంలోనే ఒక అట్లీస్ట్ ఒక ప్యూరిటీ ఆఫ్ ఎలక్షన్ బయటకు వస్తుంది కాబట్టి సో చాలామంది యువకులు ముఖ్యంగా సో చాలామంది యువకులు సో జమిలీ రావాలనే కోరుకుంటున్నారు. యూత్ అంతా కూడా జమిలీ రావాలని కోరుకుంటున్నారు, ఎడ్యుకేటెడ్ కోరుకుంటున్నారు, సో రిటైర్డ్ వాళ్ళు కోరుకుంటున్నారు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు, రిటైర్డ్ ఎంప్లాయీస్ కోరుకుంటున్నారు.
సో ఎవరెవరైతే IT కడతారో IT కట్టే ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఎస్ జమిలీ ఎలక్షన్స్ రావాలి, ఇది మా హక్కు అని చాలా మంది కోరుకునే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. సో ప్రజా సేకరణలో సో దాదాపుగా ఇంకొక ఏడాది ఒకవేళ గనక ఈ ప్రతిపక్షాలు మద్దతు తెలపాల్సిందే, వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే ప్రజాసేకరణ ఎటువైపు ఉంటే ప్రతిపక్షాలు అటువైపే ఉండాలి. ప్రజా బలం అనేది ఇంపార్టెంట్, పబ్లిక్ ఒపీనియన్ అనేది ఇంపార్టెంట్, పబ్లిక్ పల్స్ అనేది ఇంపార్టెంట్. సో ఖచ్చితంగా ప్రజలకు అనుగుణంగానే ప్రతిపక్షాలు కూడా స్పందించాలి, వాళ్ళకి వేరే ఆప్షన్ ఏముంది? సో అందుకని జమిలీ వచ్చింది అనుకోండి ఏడాదిలో ఇక్కడ తెలంగాణలో కూడా రద్దయిపోతుంది. సో మోస్ట్లీ ఏ రోజు లెక్క పెట్టుకున్నా ఏడాది పాలనే ఇంకొక ఏడాది పాలన మా అంటే కొనసాగుతుంది. జమిలీ ఎన్నికలు వస్తే మళ్ళీ తెలంగాణలో కూడా ఎన్నికలు వస్తాయి ఒకే రోజు. సో మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు ఈసారి మాత్రం చెప్తున్నా కదా, ఎవ్వరు కూడా ఇప్పుడున్నటువంటి పాత చింతకాయ పచ్చళ్ళు ఎవ్వరు కూడా పబ్లిక్ వేయరు, అందరు బోర్ కొట్టేసారు. ఈ ఎమ్మెల్యేలు చేసేది ఏముందంటే మూడు సార్లు ఒకటే పార్టీ నుంచి గెలిచి తర్వాత మళ్ళీ ఇంకో పార్టీలకు జంప్ అయ్యి ఈ సో కాల్డ్ సీనియర్స్ అని అన్ని పార్టీస్ సీనియర్స్ ప్రతిసారి ఆ నియోజకవర్గానికి అదే ఎమ్మెల్యే. సో అట్లా చూసి ప్రజలు కూడా ఏమనుకుంటున్నారు, ఈసారి ఫ్రెష్ ఫేసెస్ చూడాలనుకుంటున్నారు, కొత్తదనం కావాలనుకుంటున్నారు. సో కొత్త వాళ్ళు ప్రజల్లోకి రావాలని కోరుకుంటా ఉన్నారు. సో మరి ఇది రైట్ టైం అని చెప్పి చాలా మంది కూడా అభిప్రాయపడతా ఉన్నారు. సో ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలకు మళ్ళా సిట్టింగ్లకు పార్టీల టికెట్లు ఇచ్చినా గెలుస్తారన్న నమ్మకం లేదు. సో congress కి కూడా ఈ సందర్భంలో తెలంగాణ విషయానికి వస్తే తీవ్ర వ్యతిరేకత వస్తుంది. సో ఇప్పుడు నిన్న విగ్రహం ఎవరైతే నమూనా ఎవరైతే తయారు చేసినాం అంటున్నారో సో వాళ్ళని ఉద్యమకారుల ఉద్యమకారులు అని చెప్పి కొంతమందికి తొమ్మిది మందికి కోటి రూపాయలు అనౌన్స్ చేసి వాళ్ళకి మూడు వందల గజాల స్థలం ఇస్తామన్నారు. కానీ సాధారణంగా మీరు ఊర్లలో పోయి అడిగినా సిటీలో అడిగినా ఏ విగ్రహం బాగుంది అంటే ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహం బాగుందనే చాలా మంది చెప్తా ఉన్నారు. సోషల్ యాక్టివిస్ట్ కూడా అదే చెప్తా ఉన్నారు. ఉద్యమకారులు అందరూ గాదా ఇన్నయ్య సారు, పాషం యాదగిరి సారు, లేకపోతే ప్రొఫెసర్ కాశీం గారు, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. మా పృథ్వీరాజ్ అన్న, తెలంగాణ విఠలన్న, సో ఇట్లా చెప్పుకుంటూ పోతే బక్కా జడ్సన్ అన్న, ఇట్లా వీళ్ళందరూ కూడా సో ఎటువైపు ఉన్నదిరా నాయన పోల్ మేనేజ్మెంట్ అందరు ఎట్లా కోరుకుంటున్నారంటే ప్రజలే కాదు సోషల్ యాక్టివిస్ట్ చాలా మంది ఉద్యమకారులు కూడా ఎస్ ఈ విగ్రహమే బాగుంది, రేవంత్ ఆలోచించేది ఉండే revanth reddy గారు, సో ఒక్క మాట అందరినీ సేకరించేది ఉండే. ఇక్కడ revanth reddy గారు మీరు చేతులారా చేసుకున్నారు మీరు అనుకుంటుండొచ్చు, కానీ ప్రజలలో మీరు ఒక్కసారి revanth reddy అనే ముఖ్యమంత్రి అని ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మీ లెవెల్ ఇక్కడ ఉంటుంది సార్. కానీ ఏం చేస్తున్నారు మీరు? తప్పుడు నిర్ణయాలు, తప్పుడు హామీలు, మీరు ఎవరిస్తున్నారో సలహాలు అర్థం కావట్లేదు. సో ప్రతిసారి ఇదే చెప్తా ఉన్నాము, మీకు అయితే సలహాలు ఇచ్చే సలహాదారుని మార్చండి, లేదా తెలంగాణ మీద అమితమైనటువంటి ప్రేమ ఉన్న వాళ్ళని సలహాదారులుగా పెట్టుకోండి.
అయితే అది చేయండి లేకపోతే ఇది చేయండి. ఏమైపోతుంది? ఇది మీ నిర్ణయమో అర్థం కాదు, మీకు సలహా ఇచ్చిన వాళ్ళ నిర్ణయమో అర్థం కాదు, ఎవరి నిర్ణయమో అర్థం కాదు. కానీ ఈ ఈ వ్యతిరేకత అన్న బ్రాండ్ మాత్రం congress మీద తీవ్ర స్థాయిలో జరిగింది. ఎంత అంటే మీరు జాకీలు పెట్టి సోషల్ మీడియా ద్వారా లేపినా, లేకపోతే ఇంకేదో ఇంకేదో స్కెచ్లు వేసి, ఇప్పుడు సునీల్ కనుగోలు ద్వారా మూడు వందల మందిని పెట్టుకున్నారు కదా ఎంప్లాయీస్ని, ఏం చేసినా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ ఎలక్షన్స్, లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఊర్లలో మీకు వ్యతిరేకత ఉన్నది. దానికి కారణం, మొట్టమొదటి కారణము మీరు వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అని చెప్పి విపరీతమైనటువంటి మార్కెటింగ్ చేసుకున్నారు. మార్పు కావాలి, congress రావాలని పాట ఆడించుకున్నారు. మూడు రంగుల జెండా బట్ట అంటున్నారు, ఓకే, ఇవన్నీ అంటున్నారు. కానీ పబ్లిక్ వీటన్నిటికీ రివర్స్ అయిపోయి, సో వాళ్ళు రైతు ఊర్లలో ముఖ్యంగా మా రైతన్నలకు రైతు బంధు రాలేదు, రెండు సార్లు పడాలి ఏడాదిలో, అది అలవాటు చేసిర్రు. మేము ఏమన్నాము, రైతు బంధు తీసేయమని ఎవరం చెప్పలేదు. రైతు బంధు ఏ ఐఏఎస్లకైతే వస్తుందో, ఏ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అయితే వస్తుందో, ఐఏఎస్లకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, రాజకీయ నాయకులకు, రాజకీయ ప్రబుద్ధులకు, సో గవర్నమెంట్ ఎంఆర్ఓలు, ఆర్డీఓలు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళకి రైతు బంధు వేయకండి. ముఖ్యమంత్రితో సహా ఎవరైతే మా రైతన్నలు వ్యవసాయం చేసుకుంటున్నారో, ఎటువంటి వ్యవస్థలకు సంబంధం లేని వాళ్ళు వ్యవసాయం చేసుకుంటున్నారో వాళ్ళకి రైతు బంధు వేయండి, రైతు భరోసా వేయండి అన్నాం. రైతు బంధు రద్దు చేయమని చెప్పింది గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు, ఎవరెవరైతే యాభై ఎకరాలకు పైగా, ఇరవై ఎకరాలకు పైగా ఉన్నవాళ్ళు, ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు, కీలక పాత్ర పోషించే వాళ్ళందరూ కూడా రైతు బంధు తీసుకుంటున్నారో వాళ్ళకి ఇవ్వకండి, కానీ సాధారణంగా ఉన్నటువంటి నా రైతన్నలకు ఇవ్వండి అని చెప్పి చాలాసార్లు మాట్లాడడం జరిగింది. సో ఈ రైతు భరోసా ఇప్పుడు సంక్రాంతి తర్వాత అంటున్నారు, కానీ ఎవరికి కూడా నమ్మకం లేదు. సో ఇప్పుడు రేపటి రోజున పట్టభద్రుల ఎమ్మెల్సీలు నించోబెడితే పట్టభద్రులు congress తరపున congress తరపున గెలుస్తారో లేదో నమ్మకం కూడా లేదు. అంటిల్ అన్లెస్ మీరేమన్నా మీ ఓట్లను మేనేజ్ చేసుకోవడం వల్ల, మీ ఓట్లను కానీ లేకపోతే ఏమైనా బ్యాలెట్ బాక్స్లను మేనేజ్ చేసుకుంటే తప్ప, ఏమైనా రిగ్గింగ్ చేసుడో ఏదైనా చేస్తే అవకాశం ఉంటే తప్ప మీ congress కి మరి పట్టభద్రులు ఎందుకు ట్వంటీ నైన్ జీవో ఒకటి కుంపటి తెచ్చిపెట్టినారు, ఈడబ్ల్యూఎస్ కుంపటి తెచ్చిపెట్టినారు, ఫార్టీ సిక్స్ జీవో గత ప్రభుత్వం ఫార్టీ సిక్స్ జీవోని తీసుకొస్తే ఫార్టీ సిక్స్ జీవోని ఇప్పుడు రద్దు చేయమంటే మీరు రద్దు చేయమని చెప్పి మిమ్మల్ని కోరితే దుద్దిల్ల శ్రీధర్ బాబు గారిని కమిటీ చైర్మన్ గా పెట్టినారు, అయినా లాభం లేదు, ఫార్టీ సిక్స్ జీవో రద్దు చేయలే. ఇక పట్టభద్రులు ఎట్లేస్తారు ఓట్లు? లాస్ట్ టైం అంటే తీన్మార్ మల్లన్న గారిని ఏదో మాట్లాడి చేస్తారని చెప్పి నమ్మి వేసినారు, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేదు.
సో ఇది ఖచ్చితంగా మీరు మీ హైకమాండ్కి సమాధానం చెప్పుకోనేటువంటి పరిస్థితులకి మీరు రావాల్సి ఉంటుంది. అండ్ అలాగే మీరు పార్టీ పెడదామని ప్రణాళికలు చేస్తున్నా మీరు ఏదో పార్టీ పెడుతున్నట్టు తెలుస్తా ఉన్నది వెనక పొంటి. ఒకవేళ congress పార్టీ మిమ్మల్ని వద్దు అంటే, ముఖ్యమంత్రి పదవి ఏమైనా మారిస్తే మరి revanth reddy గారు ఏమైనా పార్టీ పెడతారా అంటే ఎస్, ఏదో పార్టీ పేరు కూడా రిజిస్ట్రేషన్ అవ్వబోతుంది, అయ్యింది ఆల్రెడీ, చాలా సీక్రెట్గా ఉంచినారు ఒక్కసారిగా అంతా. అందుకే డబ్బు మొత్తం కూడా సేకరించుకుంటున్నారు పార్టీ కోసం, పార్టీ ఫండ్ అని చెప్పి ఒక్కసారిగా. కానీ revanth reddy గారు ఇక్కడ మీకు ప్రత్యేకమైనటువంటి మార్క్ ఏర్పడితేనే మీరు పార్టీ పెట్టినా సక్సెస్ అవుతారు. లేదు ఇదంతా రేవంతే కారణం అని చెప్పి ప్రజలు విపరీతంగా నమ్ముతున్నారు. ఎక్కువ శాతం డెబ్బై శాతం మంది, అరవై శాతం మంది పబ్లిక్ నమ్ముతున్నారు. సో రేపటి రోజున బీజేపీలకు పోయినా మీరు బీజేపీ గ్రాఫ్ పడిపోతుంది. మీరు పార్టీ పెట్టినా అమ్మో revanth reddy గారు congress లో ఉంటేనే ఆల్రెడీ చూసినాం పాలన, మాకు మళ్ళీ భయం అవుతుందని చెప్పి నమ్మే పరిస్థితి ఉండదు revanth reddy గారు. మీరు మీరు పార్టీ పెట్టాలన్నా లేకపోతే మీరు ఒక మంచి గొప్ప లీడర్గా ఎదగాలన్నా ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే డ్యామేజ్ జరిగిందో ఆ డ్యామేజ్ కంట్రోల్ అనేది మీకు చాలా అవసరము. మీరు చేసినటువంటి ఈ వ్యతిరేకత ఎట్లయితే వచ్చిందో వీటన్నిటికీ డ్యామేజ్ కంట్రోల్ చాలా అవసరము. లేకపోతే పబ్లిక్ ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేరు. మీరు ఇంటెలిజెన్స్ రిపోర్టులు తెప్పించుకుంటున్నారో లేకపోతే వాళ్ళు రిపోర్ట్లు ఇచ్చిన తర్వాత చించి బయటపడేస్తున్నారో మాకు తెలియదు. కానీ నేను అందుకే చెప్తా ఉన్నా, మీరు ఎవరిని నమ్మకండి. మీరు రండి, జనాల్లోకి రండి, ముసుగులు వేసుకోండి, ముసుగులు వేసుకొని మీరే సర్వే చేసుకోండి, మీకు తెలుస్తుంది. మీరు ఎటువంటి ఎస్కాట్లు లేకుండా మారువేషం వేసుకొని ప్రజలకి రండి. ఆ పూర్వకాలంలో రాజులు వాళ్ళ రాజ్యం ఎట్లుందో వాళ్ళే తెలుసుకుంటుంటే అర్ధరాత్రుల పూట వచ్చి మారువేషాలు వచ్చి ఎట్లుందమ్మా ఏంది అనేది వాళ్ళ బట్టలు కానీ వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు ఎట్లా ఉంది, ఎవరైనా ఏమైనా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారా లేకపోతే ఏమైనా జరుగుతుందా అని వాళ్ళే తెలుసుకుంటుండే స్వయాన. సో అది ఫాలో అవ్వండి, చరిత్ర చదవండి. సో మీరు రండి, ముసుగేసుకొని తిరగండి, ప్రజల్ని అడగండి ఏమైందమ్మా ఎట్లుంది revanth reddy పాలన అని మీరే అడగండి. వాళ్ళు ఏం చెప్తారో మీకే తెలుస్తుంది కదా. దాన్ని బట్టి మీరే సరైన డెసిషన్స్ కూడా తీసుకునే అవకాశం ఉంటుంది కదా. సో ఆలోచించండి, మరి ఎక్కడ చెడుతుంది, ఎవరు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, ఎక్కడి నుంచి ఇబ్బందులు వస్తున్నాయో మీరు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇగో ఇకపోతే ఇక్కడ చూస్తే మంచు ఫైటింగ్స్.